ప్రైజ్ the lord, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుండి 145వ కీర్తన 9వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ దినం ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానం ప్రకారం దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో మనము ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. చూసారా? యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవని 145వ కీర్తన 9వ వచనంలో భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, దేవుని గమనించండి, ఆయన అందరికి ఉపకారి, ఉపకారం చేసే దేవుడు. వేదనలో ఉన్నవా, బాధల్లో ఉన్నవా, శ్రమలో ఉన్నవా, ఆయన ఉపకారం చేసే దేవుడని దేవుని మీద జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఉపకారాలు చేసినప్పుడు మనం ఎంతో మేలు పొందుతామన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుని దావీదు మాట అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకమని భక్తుడు తెలియజేస్తున్న. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఉపకారాలు చేసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. చూసారా? కనుక ఉపకారాలు చేసే దేవుడు మనకున్నాడు. ఉపకారాలు చేసే కృప అనుగ్రహించే దేవుడు మనకున్నాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆయన ఉపకారాలు చేసే దేవుడు కనుక మనము ఆయనకు స్తుతులు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి. అందుకనే కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియచేసి గమనించండి. కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 19 వచనం గమనిస్తే, ప్రభు స్తుతినందును గాక, ఆ అనుదినము ఆయన మా భారమును భరించున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినం మా భారాన్ని భరిస్తున్నాడు, ఆయన రక్షణకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అనుదినము ఆయన మా భారమును భరించున్నాడు అని భక్తుడు తెలియచేస్తున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తని భక్తుడు ప్రార్థన చేసి, నిజమే, అనుదినము ఈ ఉపకారి నీ దగ్గరికి వచ్చి నీ బరువు మోస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా దగ్గర రండి, అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారం రాగలిగితే దేవుడు మనకు మేలు చేస్తాడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని, మీరు నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన విశ్రాంతిని కలుగు చేసే దేవుడు. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఉపకారి, అందరికీ ఉపకారం చేస్తాడు, అందరికీ ఆయన ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు, ఏ రూపంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయన మనకు ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆయన ఉపకారం చేయవాడని చూస్తున్నాం. కాబట్టి దేవుడు మనకు ఉపకారం చేస్తున్నాడు. యెహోవా నా మార్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయనని కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. నీతిమంతుల గుడారములో రక్షణ గుర్చిన ఉత్సాహ సునాదం వినబడునని కీర్తనకారుడు 118 కీర్తన 14 నుంచి 16 తెలియచేస్తుంది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన కృపావరాలు పొందుటకు, ఆయన శ్రేష్టమైన దీవెనలు పొందుటకు, ఆయన నుండి మనము కృపా వరాలు పొందుటకు మనం ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు కనుక యెహోవా అందరికి ఉపకారం, మంచివారికి చెడ్డవారికి అందరికీ ఆయన ఉపకారం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఉపకారం చేస్తాడు. ఆయన చేసే ఉపకారాలు మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. అందుకనే యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయను. నీతిమంతుల గుడారంలో రక్షణ కూర్చిన సునాదము వినబడుతున్నది అని భక్తుడైన కీర్తనకారుడు 118 కీర్తనలో తెలియజేస్తున్నట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే గొర్రెల కాపరి దావీదును దేవుడు సింహాసనం మీద కూర్చుని పెట్టినప్పుడు దావీదు దేవునికి కృతజ్ఞతలు చెల్లించినట్లుగా చూస్తున్నాం. దేవుని ఉపకారములు మనం మరవలేము ఆయన, ఎందుకంటే ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని చూస్తున్నాం. దుడుకర్రను పట్టుకున్న దావీదు చేతిలో రాజదండము ఇచ్చాడు. దీనస్థితిని కటాక్షించే దేవుడు పెంటకుప్ప మీద నుండి దీనులను పైకి లేవనెత్తువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. సింహ పిల్లలు లేమిగలవై ఆకలిగొను, కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి మేలు కొదవే ఉండదని భక్తుడు చెప్పాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, అటు గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉదయకాలమున దేవుడు అందరికీ ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన కృపలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం.